అంటే ఏంటి సార్, ఇప్పుడు ఇది ఓన్లీ ఫర్ గెస్ట్ హౌస్ పర్పసెసా లేకపోతే మనం కూడా అందులో ఉండొచ్చా? యూజువల్లీ ఆ కమ్యూనిటీలో ఎట్లా ఉంది?
యా ఎగ్జాక్ట్లీ అండి. ఈ ప్రాజెక్ట్ మనకు పక్కనే పిల్లోనిగూడెం అనే విలేజ్కి ఆనుకొని ఉంది.
హ్మ్.
ఆ పిల్లోనిగూడెం ఊరు లాస్ట్ ఇల్లు మన ప్లాట్ రెండు పక్క పక్కనే కలిసి ఉంటాయి కాబట్టి మనం కూడా ఇమీడియట్ ఇల్లు కట్టుకొని ఉండొచ్చు.
<laughs>
మోర్ ఓవర్ మన పక్కనే రైల్వే స్టేషన్ అనేది ఇప్పుడు జూకల్ రైల్వే చిన్న రైల్వే స్టేషన్ ఉందండి. రీసెంట్గా ఒక one month back central government నాలుగు వైపులా నాలుగు టెర్మినల్స్ అనౌన్స్ చేసింది. మీకు వరంగల్ హైవేలో చర్లపల్లి ఏ విధంగా మీరు చూడండి పాత వీడియోస్, అరౌండ్ ఒక ఎయిర్పోర్ట్ లాగా డెవలప్ చేసిండ్రు ఎయిర్ ఒక రైల్వే స్టేషన్ని. అదే మాదిరిగా మనకు ఈ బెంగళూరు హైవే మీద జూకల్ రైల్వే స్టేషన్ ఇంచుమించు పద్దెనిమిది ప్లాట్ఫామ్స్తో అతిపెద్ద టెర్మినల్ డెవలప్ చేయబోతున్నారు. ఒక రైల్వే స్టేషన్ టెర్మినల్ పద్దెనిమిది ఇరవై ప్లాట్ఫామ్స్తో మనకు ఒక ఎంఎంటీఎస్ జంక్షన్, ఆ రోడ్లో వెళ్ళే ట్రైన్స్ అన్ని అక్కడే ఆగుతాయి. రోజుకి ఇంచుమించు రెండు వందల యాభై ట్రైన్లు ఆగుతాయి. More than two lakhs people వచ్చిపోతుంటారంటే ఆ దగ్గరలో ఉన్న ఏరియా ఏ విధంగా డెవలప్ అవుతుంది కమర్షియల్.
ఎంత బాగా డెవలప్ అవుతుందో ఊహించుకుంటేనే అర్థమవుతుంది సార్. కానీ ఫ్యూచర్లో ఎంత పెద్ద ఎంఎంటీఎస్ రాబోతోంది అన్న వెంటనే రేట్లు చాలా ఎక్కువ ఉంటాయేమో కదా సార్. ఎంత చెప్తున్నారు ఇప్పుడు?
సో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో హెచ్ఎండిఏ లేఅవుట్ అయితే ఇరవై ఐదు ముప్పై వేలు అమ్ముతున్నారు. ఈవెన్ గ్రామ పంచాయతీ లేఅవుట్ కూడా పదిహేను ఇరవై వేలు తక్కువ ఎక్కలేదు. మనం కోట్ చేసిన ప్రైస్ కేవలం ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ అండి.
హ్మ్.
సో అంటే రెండు వందల యాభై గజాల భూమి అంటే ముప్పై లక్షలు అవుతుంది. ఇరవై లక్షలు మంచి ఇల్లు కట్టుకోవచ్చు యాభై లక్షల్లో. సో ఐదు వందల గజాలు అంటే అరవై లక్షలు అవుతుంది. మీకు ఇండిపెండెంట్ హౌస్ మంచి ఫార్టీ ల్యాక్స్ లగ్జరీ ఇల్లు కట్టుకోవచ్చు. వన్ సిఆర్లో ఇవాళ హైదరాబాద్లో అపార్ట్మెంట్ కూడా రావట్లేదు. అలాంటిది ఓఆర్ఆర్ ఎయిర్పోర్ట్ నుంచి ఒక టెన్ మినిట్స్ జర్నీలో మనం ఒక కోటి రూపాయల్లో ఐదు వందల గజాల్లో ఒక luxury double bedroom independent house construct చేసుకోవచ్చు.